3 కోట్లతో నిర్మించిన మెదక్ జిల్లా నర్సాపూర్ అర్బన్ పార్క్లోని 21 కాటేజెస్ ప్రారంభించిన అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అర్బన్ పార్క్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని వెల్లడి. మెదక్ జిల్లా నర్సాపూర్ అర్బన్ పార్క్లో ప్రైవేటు భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన కాటేజెస్ ప్రారంభించారు. తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిలు పాల్గొన్నారు. Telangana principal secretary Ahmed Nadeem, collector, సంబంధిత అధికారులు, అటవీ శాఖ సిబ్బంది హైదరాబాద్ మహానగరానికి దగ్గరలో అర్బన్ పార్క్ కాటేజెస్ ఏర్పాటు చేయడం వల్ల పర్యాటకులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉందని, ఆహ్లాదకరమైన వాతావరణంలో అర్బన్ పార్క్ ఉండటం అందరినీ ఆకర్షిస్తుందని, అర్బన్ పార్క్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందంటూ మంత్రి కొండా సురేఖ వెల్లడించారు. ప్యారానగర్ వద్ద ఏర్పాటు చేసిన డంప్ యార్డ్ నిర్మాణం ఆపి పర్యావరణాన్ని కాపాడటానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని మంత్రి కొండా సురేఖ సమక్షంలో కోరారు. స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, ఎంపీ రఘునందన్ మాట్లాడుతూ అర్బన్ పార్కులో రిసార్ట్ ఏర్పాటు చేయడం సంతోషమని, పక్కనే గల రాయరావు చెరువును డంపింగ్ యార్డుగా మార్చొద్దంటూ కాటేజెస్ ఏర్పాటు చేసిన వారిని కోరారు ఎంపీ.
తెలంగాణ ప్రాంతంలో ఇంత మంచి అందాలు ఉన్నాయి, ఇంత మంచి పరిసర ప్రాంతాలు ఉన్నాయి, మనం అక్కడికే ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి ఆలోచనతోటి మరి వాళ్ళు రావాలి అంటే మనం అందరం కూడా దీన్ని ప్రచారం చేయవలసిన అవసరం ఉంది అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొని ఇది ఓపెనింగ్ చేసే అదృష్టం కల్పించినందుకు మరి మా యొక్క సిబ్బందికి, అదేవిధంగా కన్స్ట్రక్షన్స్ వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసి నాతో పాటుగా ఈ ఓపెనింగ్లో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, మరి ఇతర నాయకులకు, మరి అదేవిధంగా మా ఫారెస్ట్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you.
వర్గానికి సంబంధించి చిన్నగొట్టిముక్కలకు సంబంధించి నరసింహరావు గారికి ప్రత్యేకమైనటువంటి కారణం. ఎందుకంటే వారు చూస్తూ దీన్ని ఏదైనా చేయాలి, ఒకటి అట్లా వదిలేదని చెప్పేసి వారి యొక్క ఆలోచనతో కేసీఆర్ గారు ఇది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని దిన దిన అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఏంటంటే ఇంకొకటి మన ఫారెస్ట్ కి సంబంధించి, ఎందుకంటే ఇది ప్రెస్ మీట్ లాగా అయితే లేదు, మీకు ఒక రిక్వెస్ట్ లాగా నేను చెప్తా ఉన్నా. ఫారెస్ట్ కి సంబంధించి కొంత ఏంటంటే ఎటువంటి చెట్లు లేకుండా మనకు తాండాలకు రోడ్లు వేసుకుంటున్నాం. రోడ్లు వేసుకుంటే ఆ తాండాకు సంబంధించి అడవి ఉందని చెప్పేసి ఆపేస్తా ఉన్నారు. అది ఎగ్జిస్టింగ్ రోడ్ కాబట్టి దాన్ని ఆపకుండా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా కోరుతాను. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఫారెస్ట్ ఉంది, అక్కడ ఫారెస్ట్ ఉంది, ఇక్కడ వ్యవసాయ భూమి ఉంది, అక్కడ వ్యవసాయ భూమి ఉంటుంది.
సో ఇలా నీళ్ళు పడతలేవు అని చెప్పి ఇలా అందులోకి కలిసి లైన్ తీసుకొని నీళ్ళకి వేద్దామంటే ఒక చెట్టు కొట్టేది లేదు, మరి ఏం తవ్వేది లేదు. దాన్ని కూడా నేను CCF దాకా కూడా రాయడం జరిగింది, అది కూడా పెండింగ్ లో ఉంది. అటువంటి చేయాల్సిందిగా కోరుతాను. మరి గతంలో ఏంటంటే ఫారెస్ట్ రైట్ యాక్ట్ ప్రకారంగా మనం సర్టిఫికేట్లు ఇచ్చినాం వాళ్ళకి, సో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే వాళ్ళకి కొత్త సర్టిఫికేట్లు రాలేదు, దానివల్ల కొంత ఇబ్బందులు వస్తా ఉన్నాయి. కాబట్టి అటువంటి రైతులను ఇబ్బంది పడకుండా మీరు మన ఆఫీసర్స్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, నేను రాజకీయ వేదిక కాదు మాట్లాడుతాను, కానీ ఎందుకంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని ఇష్యూస్ ని మీ దృష్టికి తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి నిజంగా కూడా ఈ ఫారెస్ట్ మనం చాలా చాలా డెవలప్ చేసుకోవచ్చు. మీరు ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయాల్సింది, ఎందుకంటే మనం ఇప్పుడు అన్నట్టుగా హెర్బల్ ప్లాంట్స్ పెట్టుకున్నాం, కొన్ని కొన్ని ఇంకా మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టూరిస్ట్ ని అట్రాక్ట్ చేయడానికి ఇంకా కొన్ని కొన్ని అనిమల్స్ కి సంబంధించిన కొన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే కూడా బాగుంటది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, ఈ యొక్క మంచి బృహత్కరమైన కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.